ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే కిలోమీటర్కు 53.88 కోట్లు. అమరావతిలో ప్రధాన రహదారుల నిర్మాణ టెండర్లో గోల్మాల్. 6 లేన్ల రహదారి నిర్మాణానికి ఎన్హెచ్ఏఐ సగటున 20 నుంచి 22 కోట్లు వ్యయం చేస్తుంది. ఇక్కడ వీరు చూస్తున్నట్లయితే 53.88 కోట్లు సగటు కిలోమీటర్కి, ఒక కిలోమీటర్కి అయితే కోట్ చేశారు. అది జిఎస్టీ, సేవరేజీ, నాక్ వంటి అన్ని పన్నులతో కలిపి. ఈ సర్కార్లో పన్నులు కాకుండానే కనిష్టంగా 24.88 కోట్లు వ్యయం అవుతుంది ఒక కిలోమీటర్కు. ఈ లెక్కన మిగిలిపోయిన రోడ్ల వ్యయం తడిసి మోపెడు. సగటు కిలోమీటర్కు గరిష్టంగా 31.88 కోట్ల మేర పెంపు. అడిగినంత కమిషన్ ఇచ్చేందుకు 4 సంస్థల అంగీకారం. ఇప్పటికే పనులు దక్కేలా నిబంధనల రూపకల్పన. 3,400 చిల్లర కోట్లతో 11 రహదారుల పనులకు వేరువేరుగా టెండర్ల నోటిఫికేషన్లు. మీకింత మాకింత అంటూ వసూళ్లకు ప్రభుత్వం పెద్దల రంగం సిద్ధం. ఫలితంగా మొబిలైజేషన్ అడ్వాన్సులు, జ్యుడిషియల్ ప్రివ్యూ కూడా రద్దు. సో ఈ విధంగా మనం చూసుకున్నట్లయితే చుట్టూ 5 జిల్లాల్లో, రాజధాని పరిసర ప్రాంతాల్లో ఉన్న 5 జిల్లాల్లో విస్తారంగా రోడ్లు నిర్మించేందుకు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఒక కిలోమీటర్కు దాదాపు ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే 53.88 కోట్లు ఖర్చు పెడుతూ ఇంటర్నేషనల్ తరహాల రోడ్లు అయితే వేస్తుంది. కానీ జాతీయ రహదారుల సంస్థ ఏమో ఇదే రోడ్లు వేయడానికి 20 నుంచి 22 కోట్లు అయితే సరిపోతుందని కోట్ చేస్తుందంట. కానీ ప్రైవేట్ సంస్థలకైతే ఇచ్చారని చెప్పేసి చెప్తున్నారు. సో ఇది మరి ప్రజెంట్ ఆరోపిస్తుంది అనమాట, వైకాపా అయితే ఆరోపిస్తుంది ఇలాగని. కానీ ప్రభుత్వం మాత్రం ఇంటర్నేషనల్ స్టాండర్డ్లో ఉన్న రోడ్లు వేసేందుకు అయితే ఈ విధంగా టెండర్లు అయితే ఇచ్చామని చెప్తుంది. సో ఏదేమైనా రాజధాని చుట్టూ ప్రాంతాల్లో 5 జిల్లాలకు మహర్దశ పట్టబోతుంది. ఇంకా ఇంటర్నేషనల్ స్టాండర్డ్లోనే రోడ్లు అయితే రాబోతున్నాయి అక్కడ. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.